నల్గొండ జిల్లా శివనేనిగూడెం గ్రామంలో భూ కబ్జాదారులు రెచ్చిపోయారు. ప్రభుత్వ భూమి కబ్జా చేసిన కబ్జాదారులను వెంటనే శిక్షించాలని గ్రామ మాజీ సర్పంచ్, కాంగ్రెస్ నాయకులు దేవేందర్ ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. హైదరాబాద్ బషీర్ బాగ్ ప్రెస్ క్లబ్లో మాట్లాడారు. గ్రామానికి సంబంధం లేని కొంతమంది ప్రైవేటు వ్యక్తులు ప్రభుత్వ గుట్టలను అక్రమంగా ఆక్రమించుకొని మట్టిని విక్రయిస్తున్నారని ఆరోపించారు. స్థానిక తహసీల్దార్ కృష్ణయ్య, ఆర్ఐలకు ఫిర్యాదు చేసినా పట్టించుకోవటం లేదని వాపోయారు.
మా ఊరి కొంతమంది వ్యక్తులు ఆ గుట్టలను సాఫ్ చేస్తున్నారు. రోడ్డుకున్న గుట్టలు, మహాలింగ స్వామి దేవస్థానం గుట్టలు ఇప్పుడు కూడా గవర్నమెంట్ బుక్కులల్లా దేవస్థానం గుట్టలనే ఉన్నది, గవర్నమెంట్ భూమి అని కూడా ఉన్నది ఇప్పుడు కూడా. దా గుట్టలు సాపు రోడ్డుకు, మెయిన్ రోడ్డుకే రోడ్డుకు ఉంటుంది మంచి భూమి, విలువైన భూమి అది. ఒక ఎకరం కోటి రూపాయలు లెక్క కూడా ఉంటుంది అది. అక్కడ వేరే వ్యక్తులు మిషన్ పెట్టి two hundred machine cooking machine పెట్టి ఒక మూడు ఎకరాల గుట్ట వరకు మొత్తం తీసిరు. దాన్ని నేను ఎమ్మడే ఎంఆర్ఓ గారికి, నాకు తెలియగానే పోయి ఎంఆర్ఓ గారికి నేను చెప్పాను. నా విషయం పట్టించుకోలే ఆయన. పట్టించుకోకపోతే నేను సెకండ్ రోజు పోయి కలెక్టర్ గారికి.